శానిటేషన్, త్రాగునీరు సమస్యలపై త్వరగా పనిచేయాలని కావ్య కృష్ణారెడ్డి ఆర్డర్ వేశారు. Kavali municipality commissioner Shravan Kumar media ముందు మాట్లాడుతూ, రాబోయే వర్షాకాలంను దృష్టిలో పెట్టుకుని మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని శానిటేషన్, వాటర్ కార్యక్రమాలపై తగు చర్యలు ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. ఆయన సూచనల మేరకు పట్టణంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ కార్యక్రమం చేయడం జరుగుతుందని, ఈ ప్రక్రియలో భాగంగా సెక్రటరీలు అందరూ ప్రతి ఇంటికి వెళ్లి వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా అనే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా అనే కార్యక్రమం చేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కావలి మున్సిపాలిటీ పరిధిలో చేపట్టవలసిన శానిటేషన్ కార్యక్రమాలు, వాటర్ సప్లై కార్యక్రమాల మీద తగు సూచనలు చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు పట్టణంలో మనము డోర్ టు డోర్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో భాగంగా మన సెక్రటరీస్ అందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రజలందరూ కూడా రాబోయే వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా వాళ్ళకి తెలియపరచడం జరుగుతుంది. మనము ప్రతి ఒక్కళ్ళు కూడా కాచి చల్లార్చిన నీళ్ళనే మాత్రమే తాగాలి. ఎందుకంటే చాలా చోట్ల వాటర్ కంటామినేషన్ వల్ల డయేరియా కేసెస్ ప్రబలుతున్నాయి. వీటిని మనం అరికట్టాలంటే తప్పనిసరిగా కూడా కాచి చల్లార్చి నీళ్ళను మాత్రమే తాగాల్సిన అవసరం ఉంటుంది. అలానే పట్టణంలో దోమలు వ్యాప్తి చెందకుండా గౌరవ ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా అన్ని డ్రైన్స్లో కూడా పూడికలు తీయమని ఆదేశించున్నారు. వారి ఆదేశాల మేరకు మన పట్టణంలోని పంట కాలువ కానీ, ఊర కాలువ కానీ, అలానే మేజర్ డ్రైన్స్ అన్నింటిలో కూడా డిసిల్టేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయబోతున్నాం. దాంతోపాటు పట్టణంలో రోడ్డు పక్కల అక్కడక్కడ ఉన్న చెత్త కుప్పలను కూడా తొలగించే కార్యక్రమం కూడా చేపట్టాం. ఈరోజు తుమ్మలపెంట రోడ్లో కానీ, మన 40 ఫీట్ ముస్నూర్ రోడ్లో కానీ ఈ కార్యక్రమం చేపట్టి అది కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో పట్టణంలో శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, విద్యుత్ దీపాల్లో కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మున్సిపాలిటీ తరఫున మెరుగైన చర్యలు చేపడతామని అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ మీరు మా సచివాలయ సిబ్బందిని కానీ, మున్సిపల్ సిబ్బందిని కానీ సంప్రదించవచ్చు. ఎల్లవెల్లా కూడా అందుబాటులో ఉంటాం. పట్టణ అభివృద్ధికి అందరం కూడా కలిసి కృషి చేద్దాం.